నమస్కారం. మరి ఈరోజు కూటమి ప్రభుత్వము సూపర్ సిక్స్ పథకాల పేరిట, హామీల పేరిట ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయింది. ఈ ఏడాది పాలనలో మరి ప్రజలను ఎన్ని రకాలుగా మోసం చేసినారు, ప్రజలను ఎన్ని రకాలుగా మభ్యపెట్టినారు, ఏ ఏ హామీలు ఇచ్చినారు, దేని గురించి కూడా వాళ్ళ చర్చ లేకుండా ఎంతసేపు ప్రశ్నించే వాళ్ళ గొంతు నొక్కుతూ వైఎస్ఆర్సీపీ ప్ర శ్రేణుల మీద విధ్వంసకరంగా, జర్నలిస్టుల మీద, అందరి మీద కేసులు పెడుతూ, వాళ్ళని జైళ్ళకు తరలిస్తూ, ఎంత భయానక వాతావరణాన్ని సృష్టిస్తూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ వచ్చినారు. మరి వాటన్నిటిని గురించి కూడా ఈరోజు పుస్తక రూపంలో తీసుకొని రావడం జరిగింది మన వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ పుస్తకాన్ని ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంచుతూ ప్రతి గ్రామాన, ప్రతి మండల స్థాయిలో, ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఈ పుస్తకాన్ని అందుబాటులో పెట్టి ప్రజలందరికీ కూడా కూటమి పాలన ఎంత ద్వేషపూరితంగా, విధ్వంసకరంగా సాగుతుందో ప్రజలందరికీ తెలియజెప్పే మార్గాన్ని ఈరోజు మేము ఎంచుకున్నాము. అంతేకాకుండా మరి జగనన్న ఐదు సంవత్సరాల పాలనను, ఈరోజు ఈ కూటమి ఏడాది పాలనను ప్రజలందరూ కూడా పోల్చి చూసుకుంటా ఉన్నారు. ఆ రోజు జగనన్న ఏవైతే నవరత్న హామీలు అని చెప్పని ఇచ్చి ఆ నవరత్న పథకాలన్నిటిని కూడా ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమ పథకాలను అందేలాగా, లబ్ధి చేకూరేలాగా, నేరుగా వాళ్ళ ఖాతాల్లో జమ చేసేలాగా చేసినారు, ఎటువంటి మధ్యవర్తులు, ఎటువంటి ఇది లేకుండా. మరి ఈరోజు చూస్తుంటే జగనన్న పెట్టిన అమ్మఒడి పథకాన్ని మనమందరము పార్టీ, మన వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులందరూ మీరు ఏమీ అమలు చేయడం లేదని చెప్పని ఎదురు తిరిగి ప్రశ్నిస్తున్నందువల్ల అమ్మఒడిని కాస్త తల్లికి వందనమని చెప్పని ఈరోజు నిన్న నిన్నటికి నిన్న హడావిడిగా ప్రతి తల్లి ఖాతాలో జమ చేయడం జరిగింది. కానీ దాంట్లో ముప్పై లక్షల మంది తల్లులకు ఎగనామం పెట్టినారు. అంతేకాకుండా మరి ప్రతి మహిళకు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా పదహైదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి అన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆ పథకానికి సున్నా చుట్టున్నారు. మరి ప్రతి మహిళకు కూడా ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, అది లేదు. యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అన్నారు, వాటికి సున్నా చుట్టినారు. ఇంకా ప్ర ఐదు లక్షల ప్రతి సంవత్సరం కూడా ఐదు లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పని హామీ ఇస్తున్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చడం సంగతి పక్కన పెడితే మూడు లక్షల మంది, దాదాపు మూడు లక్షల మంది ఉద్యోగస్తులను, వాలంటీర్లనైతేనేమి, రేషన్ కా రేషన్ వాహనదారులనైతేనేమి ఉద్యోగుల నుంచి పీకేసి వాళ్ళ నిరుద్యోగులను చేసినారు. ఈ రకంగా చెప్తూ పోతే ఆయన చెప్పిన హామీలు ఏమో కానీ ప్రతి ఒక్కరిని మోసం చేస్తూ, దగా చేస్తూ ఈరోజు కూటమి రెడ్ బుక్ రాజ్యాంగ పాలన చేస్తూ ఉంది. దీన్నన్ని దీన్ని అంతటినీ ప్రశ్నించడానికి, ప్రజల తరపున పోరాటం చేయడానికి వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా ఏ రకమైన భయానికి ఆందోళన లేకుండా ప్రతి ఒక్కరూ ముందుకు వస్తున్నారు. దీనికి నిదర్శనం మనం చేసిన మొన్న వెన్నుపోటు దినము ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి ఆ వెన్నుపోటు దినంలో పాల్గొనడం జరిగింది. ఈ రకంగానే ఇంకా ముందు ముందు కూడా రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడం కోసము ప్రజల తరపున మేమందరం కూడా పోరాడతామని చెప్పని, ప్రతి ఒక్క హామీ కూడా అమలు చేసేందుకు ఖచ్చితంగా చేస్తామని చెప్పని మేమందరము ఈరోజు నిశ్చయించుకోవడం జరిగింది. అందరం కూడా ప్రజల తరపున పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. మరి ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పని, వాళ్ళు నష్టపోయిన దాన్ని స్వచ్ఛందంగా బయటకు వచ్చి నిలదీసి వాళ్ళ హక్కును వాళ్ళు సాధించుకోవాలని చెప్పని కూడా ప్రజలకు కూడా పోరాటాన్ని పిలుపునిస్తా ఉన్నాం. Thank you.